చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. లేని వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు సాయం చేయాలనుకుంటుంది. అదేవిధంగా మంచి స్కీమ్స్ ఉన్నాయి. మొన్న మీరు అందరూ ఓట్లేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఢిల్లీలో కూడా వచ్చింది అనుకో, ఇప్పుడు గల్లీలో గెలిపించారు. ఢిల్లీలో కూడా గెలిపిస్తే ఏమవుతుంది అంటే రేపు పొద్దుగల్లా వాళ్ళ సహకారంతో రాష్ట్రంలో అన్ని పనులు చేసుకునే అవకాశం ఉంటుంది.
ప్రచారంలో ఉన్నామమ్మా. జైతాపూర్ జై జైతాపూర్ ఎడపల్లి మండలం
మనకు ఇందిరమ్మ ఎవరైతే మన్మడు ఉన్నాడో రాహుల్ గాంధీ, ఆయన ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. మరి మీరందరూ కూడా పెద్ద ఎత్తున చేతు గుర్తు కోట్లేయాలా, మీరందరూ కూడా గెలిపియాలా. పంద్రా ఆగస్టు రోజు అందరు కూడా రుణమాఫీ చేస్తున్నారు. ఎవరైతే క్రాప్ లోన్లు ఉన్నాయో ఆ క్రాప్ లోన్లు మాపైన వాళ్ళే మాపైన మొన్న కొన్ని మా
గుర్తు మీద ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపియండి. మీ అభివృద్ధి గురించి, మీకున్న సమస్యల గురించి మేము బాధ్యత తీసుకుంటాం.
అమ్మా మీరే మీరు చెప్పండి ఇంకేమంటున్నావు? ఓ
రెండు వేల ఐదు వందలు వేస్తామమ్మా.
వేస్తామమ్మా రెండు వేల ఐదు వందలు ట్యాక్స్ వేస్తున్నా, ట్యాక్స్ రేటు మోడిపోతున్నది. పాల ప్యాకెటే కాదు, మీరు కొనే చీరే, మీరు మనం కొనుక్కునే బట్టలు, ఇంట్లో తిక్కునే పప్పు ధాన్యాలు, ఉప్పు, పప్పు మీద కూడా జిఎస్టీ వేసుకున్నాం మా మోడీ.
పాలు, పెరుగు అన్నీ
అవన్నీ పైసలు ఎటు పోతున్నాయి? సెంట్రల్ పోతున్నాయి. ఇవాళ ధరలు పెరిగిపోయినాయి. పన్నెండు వందలు ఉన్న సిలిండర్ని ఇలా పేద కుటుంబంకి ఒక లక్ష రూపాయలు ఇస్తాడు, వాళ్ళ అకౌంట్ వాళ్ళు ఇస్తా అంటున్నాడు. ఇప్పుడు మోడీ ఏమో మనం అంతా దోసుకున్నాడు, పువ్వు గుర్తులేమో దోసుకున్నారు పదిహేను. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇందిరమ్మ మన్మడు వచ్చిన తర్వాత ప్రతి పేద కుటుంబం ఖాతాలలో ఒక లక్ష రూపాయలు ఇస్తారు. అదేవిధంగా ప్రతి ఎవరైతే కూలీలు ఉన్నారో, వ్యవసాయదార కూలీలు ఉన్నారో, పదిహేను వేల రూపాయలు వాళ్ళ కుటుంబ వ్యవసాయ కూలీలలో అకౌంట్లో వేస్తున్నారు. భూమి
పోతుంది మీకు. ఇండ్లకు లోన్లు చేద్దాం, ఇండ్లు లేని వాళ్ళకి ప్లాట్లు, ఎవరన్నా భూమి తీసుకొని ప్లాట్లు కూడా ఇప్పిద్దాం మీకు.
మీ పని అయిపోతుంది ఇప్పుడు ఇలా ఈ స్కీమ్లో.
మళ్ళీ ఆరోగ్యశ్రీలో రెండు లక్షలు ఉండే అమ్మా, ఆరోగ్యశ్రీలు ఇప్పుడు పది లక్షల రూపాయలు చేసినాం. మీరు కాంగ్రెస్ పార్టీ దిక్కు నుంచి వచ్చినామమ్మా. కాంగ్రెస్ పార్టీ మొన్న కూడా మీరు మీ దగ్గర మెజార్టీ ఇచ్చారు, సార్ని గెలిపించారు, సుదర్శన్ రెడ్డి సార్ని. కాంగ్రెస్కి ఇచ్చారు మీరంతా. జైతాపూర్ ఊర్లో మెజార్టీ వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ అమ్మాయి పదమూడో తారీఖు నాడు ఉంటాయి ఎలక్షన్. చేతి గుర్తు మీద ఓటేసి జీవన్ రెడ్డిని గెలిపియండి. ఈయన గరీబ్ మనిషి, వ్యవసాయదారుల గురించి, వ్యవసాయ కూలీల గురించి బాగా అవగాహన ఉన్న మనిషి ఈయన జీవన్ రెడ్డి. రెండు సార్లు మినిస్టర్ చేసిండు మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కలిసి ఉన్నప్పుడు, ఆరు సార్లు ఎమ్మెల్యే చేసిండమ్మ. బాగా గరీబ్ మనిషి, అందరికి చొచ్చుకొని పోతాడు, అందరు గరీబ్ వాళ్ళతో తిరుగుతాడు, మీ సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, మీకు న్యాయం చేయగలుగుతాడు. సుదర్శన్ రెడ్డిని ఎట్లయితే గెలిపించిండో పార్లమెంట్ అభ్యర్థిగా, ఈ జీవన్ రెడ్డిని కూడా మీరు చేతి గుర్తు మీద వేసి ఓటేసి ఈయనను కూడా గెలిపిస్తే జీవన్ రెడ్డి గారికి కూడా, మన సుదర్శన్ రెడ్డి గారికి కూడా సపోర్ట్ చేసినట్లయితుంది. రేపు మీకు ఏమైతే హామీలు ఇచ్చినామో కొన్ని నెరవేర్చినాము హామీలు. ఫ్రీ కరెంట్ వస్తుందా అమ్మా?
మూడు నెలలే అయింది మాకు వచ్చి అధికారం. మూడు నెలల క్రితం ఎవరు అధికారం ఉండే రాష్ట్రంలో? కారు గుర్తు టీఆర్ఎస్ ఉండే, కేంద్రంలో పువ్వు గుర్తుండే పది సంవత్సరాల నుంచి. ఇప్పుడు మీరు రాష్ట్రంలో మార్చారు, ప్రభుత్వాన్ని మార్చిండ్రు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. అట్నే ఇప్పుడు కూడా ఈ జీవన్ రెడ్డికి ఓటేస్తే ఇందిరాగాంధీ మనుమడు ప్రధానమంత్రి అవుతాడమ్మా, రాహుల్ గాంధీ. మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. మీరు ఈ జీవన్ రెడ్డికి ఓటేసి ఈయనను గెలిపిస్తే మీకు ఇంకా మనకు ఏ అయితే హామీలు ఇచ్చినామో అవన్నీ హామీలతో పాటు ఇప్పుడు మేము ప్రత్యేకంగా ఇంకొక హామీ పెట్టింది కేంద్ర ప్రభుత్వం. భారతదేశం మొత్తం కూడా ప్రతి ఒక్క ఉపాధి కూలీకి మినిమం నాలుగు వందలు, తక్కువలో తక్కువ అంటే నాలుగు వందల రూపాయలు మీకు ప్రతిరోజు పడేటట్లుగా ఇస్తానికి ఏర్పాటు చేసిండ్రు మొత్తం.
మొత్తం ఎంత ఎన్ని ఉంటుంది
కాబట్టి మీరు చెప్పుడు మాటలు వినకండి. పువ్వు గుర్తు కోటేసిరంటే మేము ఏం చేయలేమమ్మా, ఉన్న మాట చెప్తున్నాం మీకు. పువ్వు గుర్తు కోటేస్తే మనం ఏం చేయలేము. మీరు హస్తం గుర్తుకు మొన్న ఎట్లయితే మెజార్టీ మేము చేపించిస్తాం, అర్థమైందా?
అమ్మా? అమ్మా అమ్మా విన వినండి కొద్దిగా వినండి.
లోన్లు కూడా చేపిస్తాం.
ఓ అమ్మా,
పన్నెండు వేలు అది పోయినసారి పెట్టినాం కదా స్కీము. ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలమ్మ. ఏది మీరు చేసే కూలి పని కాక ఈ కూలి పనికి మినిమం నాలుగు వందల రూపాయలు. నాలుగు ఇయ్యనప్పుడు మనం ఏం చేస్తాం దానికి?
మీకెలా ఇవ్వలే ఇవ్వలే అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చినాం. వచ్చినా వచ్చినా మీ ఇంటికి, నాకు యాదుకున్నది, మీ ఇంటికి వచ్చినా మీ ఇంటికి వచ్చినా ఇప్పుడు ఇగో కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మా, కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు నేరుగా మీ ఖాతాలలో వేస్తున్నది. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది, పదమూడు తర్వాత ఇండ్ల లోన్లు.
ఇక బాబు కొంచెం పాంప్లెట్ ఇవ్వండి.
మరి అదేవిధంగా ప్రతి మహిళ ఇప్పుడు మీ ఇంట్లో
ఓల్డ్ ఏజ్ పెన్షన్ ముసలోళ్ళకి ఏదైతే వస్తుందో రెండు వేల రూపాయలు, అవి నాలుగు వేలు అవుతుంది.
విను అమ్మా, విను విను కొద్దిగా విను,
కోడళ్లకు రెండున్నర వేలు అవుతుంది. ఈలోపు నోటిఫికేషన్ పడ్డది కాబట్టి మనం అమలు చేయలేకపోయినాం, చేయలేదు.
అమలు చేయలేకపోయినాం
ఈ ఎలక్షన్ పద పదమూడో తారీఖు ఎలక్షన్ అయిపోతుంది. ఈ లెక్క పెట్టుడు ఇదంతా వచ్చే నెల మూడో తారీఖు అయిన తర్వాత మీకు స్కీములు పడతాయి.
అమ్మా.
మళ్ళా రైతు బంధు పడింది ఐదు ఎకరాల వరకు మీకు అందరికి పడ్డాయా?
పడ్డాయి పడ్డాయి పడ్డాయి.